కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయేది రెండు చిన్న కథలు. వాటిలో మొదటిది నిజమైన సన్యాసి. ఒకానొక దేశపు రాజుగారికి పెద్ద జబ్బు చేసింది. తను జబ్బు నుంచి బతికి బయటపడితే నగరంలోని సన్యాసులు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బంగారు నాణ్యం చొప్పున ధర్మం చేస్తానని ఆయన మొక్కుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకే ఆయన వ్యాధి నిమ్మళించి ఆరోగ్యం చిక్కింది. ఆయన తన సేవకుల్లో నమ్మకస్తుడైన వాడు ఒకడిని పిలిచి వాడికి ఐదు వేల బంగారు నాణా నాణ్యాలు ఉన్న సంచిని ఇచ్చి, ఒరే, నువ్వు నగరంలోకి పోయి కనబడ్డ ప్రతి సన్యాసికి ఒక్కొక్క నాణ్యం చొప్పున ధర్మం ఇచ్చిరా అన్నాడు. నౌకరు నగరంలో సాయంకాలం దాకా తిరిగి రాజు దగ్గరకు వచ్చి బంగారు నాణ్యాలు ఉన్న సంచిని ఆయన ముందు పెడుతూ, మహారాజా, నగరం అంతా గాలించాను, ఎక్కడా ఒక్కగానొక సన్యాసి అయినా కంటబడలేదు అన్నాడు. నౌకరన్న మాటలు వింటూనే రాజుగారికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఆయన గద్దిస్తూ, ఏమిరా నీ పొగరు, ఇంత మహానగరంలో నీకు సన్యాసి అన్నవాడే కనబడలేదా? నగరంలో నాలుగైదు వేల మంది సన్యాసులు ఉన్నట్టు నేను విన్నానే అన్నాడు. అందుకు నౌకరు వినయంగా, క్షమించండి మహారాజా, సన్యాసి అయిన వాడు డబ్బు పుచ్చుకోడు, డబ్బు పుచ్చుకునేవాడు సన్యాసి కాడు అన్నాడు. కథ సమాప్తం. రెండవ కథ Vetakukka ఊరకుక్కలు. ఒక గొర్రెల కాపరి దగ్గర మంచి వేటకుక్క ఒకటి ఉండేది. అది యజమానితో పాటు అడవిలో గొర్రెల మంద వెంట కాపలాగా తిరుగుతూ ఉండేది. గొర్రెల కాపరి భార్య గ్రామాన్నించి భర్తకు అన్నం తెచ్చినప్పుడల్లా వేటకుక్కను చూసి అసహించుకుంటూ, దీనికి రోజు మనిషికి సరిపడేంత తిండి కావాలి, దీన్ని తరిమేసి నాలుగు ఊరకుక్కలను తెచ్చుకుంటే సరిపోదా, అవి గుప్పడి మెతుకులతో తృప్తిపడి మందకు నాలుగు వైపులా కావలి పడుకుంటవి అంటూ ఉండేది. ఇలా భార్య కొన్నాళ్ళు పోరు పెట్టగా పెట్టగా గొర్రెల కాపరి విసిగి వేటకుక్కను తరిమేసి నాలుగు ఊరకుక్కలను మందకు కాపలా ఉండేందుకు తెచ్చుకున్నాడు. భార్య సంతోషించింది. ఊరకుక్కలు కూడా మందకు నాలుగు దిక్కులా కాపలా ఉంటూ చీమ చిటుక్కుమంటే చాలా పెద్దగా మరుగుతూ ఉండేవి. ఒకనాటి రాత్రి గొర్రెల కాపరి గాఢ నిద్రలో ఉండగా ఒక తోడేలు గొర్రెల మందకేసి వచ్చింది. దాన్ని చూస్తూనే నాలుగు ఊరకుక్కలు తోకలు ముడుచుకుని గ్రామం కేసి ఉడాయించినాయి. తోడేలు స్వేచ్ఛగా మందలో జొరబడి గొర్రెలను చంపి తిని తన దారిని తాను వెళ్ళిపోయింది. వేటకుక్క వేటకుక్కే, ఊరకుక్కలు ఊరకుక్కలే. కథ సమాప్తం.